హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య జరిగిన ఎన్నికల గురించి కోట్లలో బెట్టింగ్ జరుపుతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి కోడి పందాల గురించి కానీ మనం అంతకుముందు ఐపీఎల్ కూడా ఇటువంటి బెట్టింగ్లే చూసాం. కానీ ఇప్పుడు 2024లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి బెట్టింగ్లు కూడా మనం ఎవరెవరు ఎంత బెట్టింగ్ కాశారు, అసలు ఎవరికి ఎంత మెజారిటీ వస్తుంది, ఎవరు గెలుస్తారనే దానికోసం చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఎన్నికల పోలింగ్ జరిగింది. మరి సోమవారం రోజు అర్ధరాత్రి వరకు కూడా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతూ ఉండటంతో పలు ప్రాంతాల్లో నాయకులు గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయని చెప్పి కూడా తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో మాదే అధికారం అంటూ టీడీపీ, మాదే అధికారం అంటూ జనసేన, మాదే అధికారం అంటూ బీజేపీ, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, అలాగే వైసీపీ నాయకులు ధీమాగా ఉన్నారు. చాలా చోట్ల పోలింగ్ అర్ధరాత్రి వరకు కొనసాగింది. మొత్తం మీద అనధికారికంగా కోట్లాది రూపాయలు బెట్టింగ్లు అయితే జరిగినాయని చెప్పి తెలుస్తోంది. టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీల కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్లో చర్చించుకుంటా ఉన్నారు ఈ విధంగా. చంద్రబాబు నాయుడు గెలుస్తాడా, వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అవుతాడా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడా, మరి పవన్ కళ్యాణ్కి ఏ విధమైన పోస్ట్ వస్తుంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలుస్తాడా, ఇట్లా రకరకాలుగా. మరి మంత్రి ఇంతకుముందు గతంలో మంత్రిగా చేసినటువంటి రోజా గెలుస్తుందా, మరి పిఠాపురంలో వంగా గీత గెలుస్తుందని కొంతమంది, పవన్ కళ్యాణ్ గెలుస్తాడని కొంతమంది, ఇలా వారి అభిమాన నాయకుల గురించి చాలామంది ఈ బెట్టింగ్లు పెట్టారట. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విషయంలో అంత భారీగా బెట్టింగ్లు జరగటం ఎప్పుడూ చరిత్రలో లేదట. ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అయింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ఒకే విడతలో ఒకే రోజు 175 అసెంబ్లీ నియోజకవర్గాలకి, 25 లోక్సభ అసెంబ్లీ వర్గాలకి కూడా అసెంబ్లీ నియోజకవర్గాలకి పోలింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గతంలో కంటే ఇప్పుడు చాలా విభిన్నంగా జరిగింది ఓటింగ్ అని చెప్తున్నారు. 81% ఓటింగు జరిగిందట. ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి వారి ఓటు హక్కును విదేశీ ఉపయోగించుకున్నారని చెప్పి తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గతంలో కంటే ఎక్కువ ఆసక్తి చూపించారట. మరి ఎందుకు ఇంత ఆసక్తి చూపించారు? వాళ్ళ అభిమాన నాయకుడు, రాజకీయ నాయకులు ఎవరిని గెలిపించుకోవాలి, చాలా అంటే వాళ్ళ అభిమాన నాయకుడు గెలవబోతున్నాడని చెప్పి చాలా హ్యాపీగా ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి జూన్ 4వ తారీఖున చూద్దాం ఫ్రెండ్స్, అది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది తెలుసుకుందాం friends. Thank you so much friend. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.